స్వామి శరణం. VKR voice ఇదే నిజం. మొన్ననే వచ్చింది, మొన్ననే వచ్చింది కదా కాంగ్రెస్ ప్రభుత్వము అని చాలామంది అంటా ఉన్నారు. మొన్ననే వచ్చింది, మొన్ననే వచ్చిందని చెప్పేసే కేసీఆర్ టీఆర్ఎస్ పాలనకు మేము వ్యతిరేకంగా 9 సంవత్సరాలు కొట్టాడవలసి వచ్చింది మీ మాటలిని. చాలామంది ఏమంటారంటే తెలిసి తెలియక చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. మొన్ననే వచ్చింది కదా, మొన్ననే వచ్చింది కదా, మొన్ననే వస్తే చేయడానికి ఏముంది, కమిటీలు వేయమని చెప్తా ఉన్నాం కదా. మీరు మీరు తిట్టుకోవటానికి, మీరు మీరు కొట్టుకోవటానికి, మీరు మీరు విమర్శించుకోవటానికి, నీ ఆస్తులు ఇంత, నీ ఆస్తులు ఇంత, నువ్వు ఇది చేసినావు, నువ్వు ఇది చేసినావు అని అనడానికే ఉన్నది తప్ప తెలంగాణ ప్రజానికాని యొక్క ఉద్యమకారుల యొక్క ఉద్యమం చేసినటువంటి వాళ్ళ యొక్క సమస్యలు కానీ వాళ్ళ మాటలు కానీ విని తీర్చేటటువంటి పరిస్థితి నాకు ఇప్పటివరకు కనిపించలేదు. నేను గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొత్తుకుంటానే ఉన్నా, కమిటీలను వేయండి, కమిటీలను వేయండి, కమిటీలను వేయండి. కమిటీలు వేసి ఒక్కొక్క సమస్యను పరిష్కారం చేసుకుంటూ పోతూ ఉంటే ఒక నమ్మకం వస్తుంది. కమిటీలు వేస్తే ముఖ్యంగా నమ్మకం వస్తుంది. మేము వీడియోలలో చెప్పిందే మళ్ళీ ప్రజాభవన్లో కలవడము, దర్బార్, ప్రజా దర్బార్ అనేటటువంటి తీసేసి మళ్ళీ శాసనసభ్యులకు కన్వర్షన్ చేసిండ్రు, నిజాం జిల్లాలకు కన్వర్షన్ చేసిండ్రు. ఇది మేము మా మాట్లాడినటువంటి మీరు కన్వర్షన్ చేస్తారు కానీ మమ్మల్ని విలువరు, మాతో మాట్లాడరు. ఇది మీ వ్యవహారం. దయచేసి అర్థం చేసుకోండి.